మనకు ఈ కడి ఉంది కదండి, ఈ చిన్నగా స్టోను, అక్కడి నుంచి స్ట్రేట్గా ఇక్కడ వరకు వస్తుంది. మరి ఇటు నుంచి వెళ్ళి స్ట్రేట్గా అక్కడ ఆ నాటేసిన వరి పొలం ఉంది కదా, అక్కడ వరకు. ఈ నాటేయని పొలం ఏదైతే ఉందో అది ఎకరం ఇరవై గుంటల సైట్ అండి. ఇది ఎకరం ఇరవై గుంటల వరి పొలము. కాకపోతే ఇందులో బోర్ లేదు. మనకు జనగామ జిల్లా హెడ్ క్వార్టర్స్ నుంచి వెళ్ళి పది పన్నెండు కిలోమీటర్ దూరం వస్తుంది. మండల్ టు మండల్ వెళ్ళే డబుల్ రోడ్ నుంచి వెళ్ళి మనకు ఒక seven hundred eight hundred meters పానాది road వస్తుంది. ఎకరం ఇరవై గుంటల సైటు, చాలా బాగుంది సైటు. మనకు కారు వస్తుందండి. దీనికి ఆపోజిట్లో దీనికి కొంచెం దూరంలోనే తోట ఉంటుంది, తోట పక్కనే వెంచర్ ఉంటుంది. చాలా బాగుంది లొకేషన్ కూడా. జనగాం డిస్ట్రిక్ట్, జనగాం మండలం, జనగాం రిజిస్ట్రేషన్. ఇది వేరే వాళ్ళది ప్లేస్. మళ్ళీ ఈ నారటేసిన మడి ఉంది కదా, ఇది వేరే వాళ్ళది. ఇక్కడ నుంచి స్ట్రేట్గా ఈ కడి వరకు, ఇక్కడ నుంచి స్ట్రేట్గా అక్కడ ఆ పైన మనకు ఆ బాట కనిపిస్తుంది కదా అక్కడ తెల్లగా, అది అక్కడ వరకు. ఇట్లా మనకు సైట్ కూడా బాక్స్ లెక్కనే వస్తుంది. మనకు అక్కడ వాళ్ళు నిలబడ్డారు కదా, అది పనాది రోడ్డు. మండల్ టు మండల్ వెళ్ళే డబుల్ రోడ్ నుంచి జస్ట్ కిలోమీటర్ దూరంలో ఉంటుంది. ఎయిట్ హండ్రెడ్ మీటర్స్ కిలోమీటర్ దూరంలో ఉంటుంది. ఎవరికైనా తోట ఇట్లా కావాలి, వరి పొలం కావాలనుకున్న వాళ్ళకి మంచి ఛాన్స్ ప్రాపర్టీ. తోట పెట్టుకోవచ్చు, వరి పొలం అలా చేసుకోవచ్చు. జనగాం జిల్లా హెడ్ క్వార్టర్స్ నుంచి వెళ్ళి పది పన్నెండు కిలోమీటర్లు వస్తుంది. హైదరాబాద్ నుంచి వెళ్ళి తొంభై తొంభై ఐదు కిలోమీటర్లు వస్తుంది. దీనికి తెలంగాణ డిజిటల్ పాస్బుక్ ఉంది, రైతు బంధు వస్తుంది, రైతు బీమా ఉంది. డాక్యుమెంట్ పరంగా మాత్రం ఆల్ క్లియర్ టైటిల్.